కావేరికైతే ఇంకా బాలరాజు విషయంలో తను ఏ తప్పు చేయకపోయినా నిర్దాక్షిణ్యంగా తనని జైలు పాలు చేశారని చెప్పని ఒక పక్క బాధ, అలాగే శంకరు నిజం చెప్పి బాలరాజును విడిపిస్తాడని చెప్పని చాలా నమ్మకంతో ఉన్న కావేరికైతే ఇంకా శంకర్ కూడా అయితే దేవా మనిషి అని చెప్పని తెలుసుకోలేకపోతుంది. ఇంక ఏకంగా అయితే ఇంకా బాలరాజుకి 14 సంవత్సరాలు జైలు శిక్ష అని చెప్పని పడ్డంతో ఇంక ఏమీ చేయలేక ఇంకా అక్కడే ఏడ్చుకుంటూ చిన్ని ఒక పక్క, కావేరి ఒక పక్క అయితే వస్తారు. ఇంకా ఎందుకమ్మా మనకే ఇలా జరుగుతుందని చెప్పని చిన్ని అడుగుతూ ఉంటే తనకి ఏ సమాధానం చెప్పలేక కావేరి పరిస్థితి అలా ఉంటుంది. కానీ ఇంకా అక్కడికి అయితే బాలరాజు ఇంటికి పోకుండా ఇంకా నేరుగా అయితే సరళ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా సరళ అయితే ఇంకా వాకిట్లో నిలబడుకొని నువ్వు ఈ ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పనని అంటుంది. మీరు కోరుకున్నట్టుగానే ఆ బాలరాజుకి శిక్ష పడింది అని చెప్పనంటే నా ఉసురు తగలకుండా పోదు, ఆ బాలరాజుకి శిక్ష పడిందని తెలుసు, నువ్వు చిన్న ఉషవి కాదు కావేరి అని చెప్పనని నిజం తెలుసు, అయినా నువ్వు కావేరి అయినా అవ్వకపోయినా మా దృష్టిలో కావేరి ఇంకా చనిపోయింది, నువ్వు ఇంక ఇంటికి రావాల్సినంత అవసరం లేదు అని చెప్పనని ఇంకా మొహం మీదే వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీకు మాకు ఏ సంబంధం లేదు అని చెప్పనని అనేటప్పటికీ ఇంకా చిన్ని అయితే సరళ కాళ్ళు పట్టుకొని అత్తయ్య మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి అత్తయ్య అని చెప్పిన కాళ్ళు పట్టుకున్నా కనీసం చిన్న పిల్లని కూడా కనికరించకుండా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పి అంటుంది. ఇంకా చందు అయితే చిన్ని వెళ్ళిపోతుందని చెప్పని తనని పోయి.